గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 14వ అధ్యాయము 13వ శ్లోకం. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురునందన. ఓ అర్జున, తమోగుణము అధికమైనప్పుడు అంతఃకరణమునందును ఇంద్రియముల యందును వివేక శక్తి నష్టమగును. కర్తవ్య కర్మల యందు విముఖత, అలాగే ప్రమాదము అంటే అంతఃకరణమును మోహింపజేసే వ్యర్థమైన చేష్టలు, నిద్రాది వృత్తులు మొదలగున్నవి ఉత్పన్నములగుచూ ఉండును. 100కి 90% సంసారాలు కూలిపోవడానికి, కుటుంబంలో సుఖము సంతోషము లేకపోవడానికి, కాపురాలు పాడైపోవడానికి, బాధ్యతలను వదిలేసిన తల్లిదండ్రుల కారణంగా పిల్లల భవిష్యత్తు పాడైపోవడానికి, వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? ఈ తమో గుణము. ఒక చిన్న ఉదాహరణతో ప్రారంభం చేస్తాను. నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన, నేను చూస్తున్నప్పటి నుండి నిద్ర లేవడము, ఇంట్లో ఏదో వండుతారు కదండి, శుభ్రం తింటము, వీధిని పట్టము, తన సహవాసగాళ్ళు అంటే స్నేహితులతో కలిసి కూర్చొని శుభ్రంగా ఒక చోట పేకాడుకోవడం. ఎవరు ఎన్ని తిట్టినా, భార్య బాధపడినా, బంధువులు చెప్పినా, స్నేహితులు చెప్పినా, ఊర్లో వాళ్ళందరూ అంటున్నా కూడా ఏమీ అనిపించేది కాదు. ఇటు వినటం, ఇటు వదిలేయడం. ఆయన దృష్టి అంతా కూడా ఎప్పుడు పాపం పేక మీదే ఉండేది. ఎంత ఆడి ఎన్ని సంవత్సరాలు గడిచిపోయి జుట్టు బట్టతల వచ్చేసి ముసలివాడైపోయి కళ్ళు సరిగా కనిపించిన స్థితి వచ్చినా కూడా దాని మీద మోజు పోలేదు, ఇంకా ఇంకా పెరుగుతూనే వచ్చింది. చివరికి ఒకరోజు అతను చనిపోయాడు. అతన్ని తీసుకెళ్తూ పాడి మీద అతనితో పాటుగా పేకలు కూడా పెట్టి పంపించారు ఇంట్లో వాళ్ళు, స్నేహితులు అందరూ. ఎందుకంటే పేకటంటే భలే పిచ్చి, పేక అనేది చాలా ఇష్టమైన వస్తువు కాబట్టి కూడా పంపిద్దామని ఆ పాడ మీద పేక ముక్కలు కూడా పెట్టి పంపించారు. కొందరు సత్యభామ చిన్న వయసు అయినా కూడా చాలా విషయాలు చక్కగా చెప్తుంది అని పెద్దలు నన్ను అప్రిషియేట్ చేస్తుంటారు కామెంట్ సెక్షన్లో. కారణము ఇలాంటి వాళ్ళేనండి. ఇలాంటివన్నీ చిన్నప్పటి నుండి చూసి చూసి వాటి ద్వారా అనుభవాలు నేర్చుకొని భగవద్గీత చెప్తుంది ఈ విధంగా, మనం చేసే పనులు ఈ విధంగా ఉంటాయి, దానికి తగ్గట్టే ఫలితాలు కూడా వస్తాయి. మనం చేసుకునే కర్మలన్నీ కూడా చాలా వరకు స్వయంకృత అపరాధాలే. ఈ విషయాలన్నీ నాకు చక్కగా అర్థమయ్యాయి. అర్థమైన విషయాలు మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇది ఏమిటి అంటే తమోగుణ ప్రధానమైన లక్ష్యము. ఈ లక్షణాలన్నీ కూడా తమోగుణ ప్రధానంగా ఉంటాయి. తమోగుణం అధికమైతే అంతఃకరణమునందు ఇంద్రియములు ఎందు వివేక శక్తి నష్టమవుతుంది. అంటే ఒక వివేకము అనేది ఉండదు. ఏదైనా చేస్తే మొద్దులా అలాగే చేయాలనిపిస్తుంది తప్పితే ఇది చేయొచ్చా చేయకూడదా, ఒక కంట్రోల్లో ఉండాలి, మనకెందుకులే, ఇది మర్యాద కాదు, ఇది గౌరవం కాదు, ఇది మంచి పని కాదు, ఇది మంచి లక్షణం కాదు అని ఒక ఉచ్చము నీచము వీళ్ళకు ఉండదు. అంటే ఇది ఆలోచించాలంటే వివేకము అనేది ఒకటి ఇంద్రియాల్లోనూ అంతఃకరణలో మనసులో ఉండాలి. ఆ వివేకం ఉన్న వాళ్ళు, ఆ విచక్షణ ఉన్న వాళ్ళు చేయరు. అయ్యో ఇది చేయకూడదు, చాలా తప్పు, ఇది మంచి పద్ధతి కాదు అనే ఒక వివేకం ఉంటుంది చూసారు. ఆ వివేకము తమోగుణం అధికంగా ఉన్న మనుషుల్లో కనపడదు. కాబట్టి ఎన్నో తప్పుడు పనులు చేసి జీవితాలు నాశనం చేసుకుంటారు, జైలుకి వెళ్తారు, శిక్షలు అనుభవిస్తారు. పక్కన వాళ్ళ జీవితాలు, కుటుంబంలో వాళ్ళ జీవితాలు, వీళ్ళని నమ్ముకున్నందుకు, వీళ్ళ సంబంధం ఉన్నందుకు అందరి జీవితాలు నాశనం చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళ పనే అది. కర్తవ్య కర్మల యందు విముఖత, బాధ్యత రాహిత్యం. ఆడపిల్లలు పెళ్లికి ఎదిగినా కూడా ఏమీ పట్టదు. తినడము, తాగడం, పేకాడుకోవడం, క్లబ్బులకు వెళ్ళడం. వీళ్ళకు ఒక వయసు వచ్చినా కూడా గంభీరత రాదు, పెళ్ళైనా రాదు, పిల్లలు పుట్టినా రాదు, ఆ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నా రాదు, పిల్లలు పెళ్ళికి ఎదిగినా రాదు, ఆ పిల్లలకి పిల్లలు పుట్టి అంటే మనవాళ్ళు మనవరాలు పుట్టినా కూడా వీళ్ళకి మాత్రం పెద్దరికం రాదండి. ఎప్పుడూ కూడా అదే తమో గుణము, కర్తవ్యాలు వదిలేసి, బాధ్యతలు వదిలేసి, బాధ్యతాయుతమైన ఉద్యోగాల్లో ఉండి చాలా ఇంపార్టెంట్ విషయాలు, ఎన్నో బాధ్యతలు నిర్వర్తించాల్సిన సమయంలో కూడా సెల్ ఫోన్లు చూసుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటారు కొందరు ప్రభుత్వ ఉద్యోగులు. పాపము సాధారణ మనుషులు వీటితో పనులు చేయించుకోవడానికి వచ్చి క్యూ లైన్లో టిఫిన్లు కూడా చేయకుండా, అన్నం తినకుండా గంటలు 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 ఎక్కడెక్కడో పల్లెటూరు నుండి వస్తారు అర్జీలు పెట్టుకోవడానికి. వీళ్ళకి ఏం పట్టవు. ఆ టైంలో కూడా ఫోన్ చూసుకోవడం, ఆ టైంలో కూడా వీళ్ళ సొంత పనులైనా చూసుకోవడం, ఆ టైంలో కూడా సరదా కాలక్షేపాలు, క్రికెట్ గురించి కబుర్లు. ఎదురు క్యూలో మనుషులు నీతో పనుండి వెయిట్ చేస్తుంటే నువ్వు క్రికెట్ కబుర్లు, రాజకీయాలు మాట్లాడుతూ సరదాగా కూర్చుంటావా అంటే ఎదుటివారు మనుషులు కాదనా? ఏమిటండి అంటే కర్తవ్య విముఖత. ఇది శుద్ధ తమో గుణం, ఇది అజ్ఞానం అంతే. ఈ అజ్ఞానానికి పరిణామం కూడా భారీగా ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది. ఇంట్లో భార్య ఉన్నా పెళ్లి చేసుకున్నా సరే కొందరికి కర్తవ్యం గుర్తుండదు, బాధ్యతలు గుర్తుకురావు. పిల్లలు పుట్టినా బాధ్యతలు గుర్తుకురావు. వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నా, వాళ్ళు చదువుకుంటున్నా, వాళ్ళకి ఫీజులు కట్టడానికి దేన్ని పట్టించుకోరంటే కొందరు అంత నిర్లక్ష్యంగా ఉంటారు. భార్య పిల్లలు ఏడుస్తున్నా సరే వాళ్ళ కర్తవ్యాలు పట్టించుకోకుండా తినడము, తాగడము, తిరగడము, స్నేహితులు, జల్సాలు, గాలి పనులు, కొంప మీద తగువులు తీసుకురావడం, వేగలేక వేగలేక ఏడుపులు, గొడవలు, పంచాయతీలు, విడాకులు, చాలా కథలు అలాగే ఉంటాయండి. నాకు కూడా చెప్తూ ఉంటారు. కారణం ఏంటంటే తీవ్రమైన తమోగుణము. తమోగుణం భారీ స్థాయిలో ఉన్నప్పుడు కర్తవ్యం మీద విముఖత కలుగుతుంది మనుషులకి. ఎప్పుడు ఏదో ఒక వాళ్ళ సుఖాలు, వాళ్ళ శరీరాన్ని సుఖపెట్టము, వాళ్ళ మనసును సుఖపెట్టము, వాళ్ళ జల్సాలు, వాళ్ళ స్వార్థము, వాళ్ళ తిండి, వాళ్ళ తిరుగుళ్ళు, వాళ్ళ గురించి తప్ప ఇహ రెండో విషయము తల్లి తండ్రి భార్య పిల్లలు పస్తులుండి చస్తున్నా కూడా వాళ్ళకి ఏమి చెమగుట్టినట్టు కూడా అనిపించదు. కారణం ఏంటంటే భయంకరమైన తమో గుణమే దానికి కారణం. దానికి అజ్ఞానము అని పేరు. అంతఃకరణమును మోహింపచేయు వ్యర్థ చేష్టలు. అక్కరొచ్చే పని ఒక్కటి చేయరు, పనికొచ్చే పని ఒక్కటి చేయరు. సరే, సమాజానికి పనికి రాకపోయినా కనీసం కుటుంబంలో భార్య పిల్లలకి తల్లిదండ్రులు కూడా పనికిరావండి. పైగా వాళ్ళ నెత్తి మీదకి వీళ్ళు కంప తీసుకొస్తారు. అక్కర్లేని తమో గుణ అంటే ఈ అంతఃకరణాన్ని మోహింపజేసే వ్యర్థమైన పనులు, అక్కర్లేని పనులు, పిచ్చి పనులు. ఎవరిదో సినిమా అక్కడ రిలీజ్ అయితే థియేటర్లో వీళ్ళెళ్ళి పొద్దున్నే జిందాబాదులు కొట్టి బాణాసంచాలు పేల్చి అక్కడ పూలు జల్లి పాలాభిషేకాలు చేసి మళ్ళా మందు తాగి పార్టీలు చేసుకొని వస్తా వస్తా తాగేసి పీకల దాకా బైక్ వేసుకుని గుర్రాలు ఎవరో ఒకరిని రోడ్డును పోయే వాళ్ళని గుర్తారు. పాపం కేసులు లోపలేస్తారు. వీడు చేసే పనులకి తల్లిదండ్రి పోయేసేసి ఆడ తలదించుకొని ఉంచోవాలి. కారణం ఏంటంటే అంతఃకరణాన్ని మోహింపజేసే వ్యర్థ చేష్టలు, అక్కర్లేని పనులు, అక్కరకు రాని పనులు. కానీ స్వప్రయోజనాలకి, మన సొంత ప్రయోజనాల కన్నా ఉపయోగపడుతుంది అంటే వాడికి ఉపయోగపడవు. ఏవో ఒక ఎదవ కాలక్షేపాలు అనమాట, పనికి మాలిన పనులు, కాలక్షేపం పనులు. పైగా కాలక్షేపం అయితే ఏంది, మంచి కాలక్షేపం అంటే సమాజాన్ని చెడగొట్టే పనులు, కుటుంబాన్ని నాశనం చేసే పనులు, ఇంట్లో పెద్దలు తన సాటి వాళ్ళు వీళ్ళు చేసే పనులకు తల ఎత్తుకొని తిరగలేరు, తల దించుకోవాలి బంధువుల ముందు, సమాజం ముందు, స్నేహితుల ముందు, అందరి ముందు తల బాదుకోవాలి. వీడింట్లో ఉంటే మేము సుఖంగా ఉండలేము అనే పరిస్థితికి వచ్చారు కుటుంబం అంతా కూడా. ఏంటంటే అంతఃకరణాన్ని మోహింపజేసే వ్యర్థ చేష్టలు ఎక్కువగా చేస్తుంటారు తమో గుణం ఉంటే. నిద్రాది వృత్తులు మొదలగును ఉత్పన్నమగును. ఎప్పుడూ బద్ధకమే, ఏ వెళ్తాంలో రేపు వెళ్దాం, అరే ఇక్కడ దగ్గరలోనే పలానా ఆఫీసు పోయి పని చూసుకుంటారా, లేదా దగ్గరలోనే వెళ్ళి పలానా పని ఇప్పుడు ఫినిష్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చురుకు ఉత్సాహం వీళ్ళలో ఉండదు. ఎప్పుడూ బద్ధకంగా సెల్ ఫోన్లు చూసుకోవడం, మొడ తీసుకొని పడుకోవడం. కొందరైతే ఎంత బద్ధకంగా ఉంటారంటే మంచాల దగ్గరే, సోఫాల దగ్గరే, టీవీల దగ్గరే అక్కడే తినాలి, అక్కడే కడగాలి, ఎంగిలి కంచం కూడా అక్కడే పెట్టాలి, మళ్ళీ ఆ చేత్తోటే రిమోట్ పెట్టుకొని టీవీలు చూసుకుంటూ ఉండాలి. పరమ బద్ధకము. అసలుకి ఏ పని చేయాలన్నా బద్ధకంగానే ఉంటుంది. ఎప్పుడు కూడా తిని తాగి పడుకోవాలి. ఆడవాళ్ళు ఇలాగే ఉన్నారు, మగవాళ్ళు ఇలా ఉన్నారు. కలికాల ప్రభావం వలన ఈ రోజుల్లో చాలామంది అలాగే ఉన్నారు. చేసే పనులు వాయిదా వేస్తారండి. తేలిగ్గా ప్లాన్ చేసుకుంటే ఈ పూట అయిపోతుంది ఆ పని. 10 రోజులు పోయినా నెల రోజులు పోయినా చేయరండి. ఆ రేపు చూద్దాంలే, ఆ ఎల్లుండి చూద్దాంలే, ఆ ఏం పోయింది అంత ఇంపార్టెంట్ ఏం కాదు కదా, మరలా చూద్దాంలే, ఈ చూద్దాంలే ఈ చూద్దాంలోనే జీవితం గడిచిపోతూ ఉంటుందండి వీళ్ళకి. వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ జీవితంలో సక్సెస్ సాధించలేరు. అడ్డదారులు దొక్కి సాధించినా అది నిలబడదు. మనం దారిద్ర్యము అని చెప్పుకుంటామే, తమో గుణానికే దారిద్ర్యం అని మరొక పేరు, అంతే, ఇంకేం లేదు. ఇలాంటి లక్షణాలు ఉంటే మరి లక్ష్మి చూస్తుందా అంటే పొరపాటును కూడా చూడదు, దారిద్ర్యమే పడుతుంది వీళ్ళకి. వీళ్ళ జీవితం అంతా కూడా ఈ దరిద్రంలో అలా ఇరుక్కుపోయి ఉండాల్సిందే. ఒక నిర్లక్ష్యం, ఒక బాధ్యత ఉండదు, భవిష్యత్తు గురించి ఒక ప్రణాళిక, ఒక ఆలోచన, ఒక స్థిరమైన నిర్ణయము ఏమీ ఉండవు. ఎంత వయసు వచ్చినా తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సిందే. వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసేసుకొని వీళ్ళు జల్సా చేసి డప్పులు చేసి అప్పుల వాళ్ళని ఇంటి మీదకి తీసుకొస్తారు కొందరు. వాడు అప్పులు చేసేసి ఇంట్లో కనబడక మాయమైపోతే పెళ్ళాం సమాధానం చెప్పాలి ఆ వచ్చిన అప్పులు ఆడడానికి వచ్చిన మగాళ్ళందరికీ. వీళ్ళు మరలా వీళ్ళు చేసే ఏదో పనులకి పసిపిల్లలకి అబద్ధాలు నేర్పిస్తారు. వాళ్ళు వస్తే అలా చెప్పు, వీళ్ళు వస్తే ఇలా చెప్పని పిల్లల్ని కూడా జడగొట్టేస్తారు. ఇంట్లో గొడవలు, కుటుంబాల్లో కలహాలు, కాపురాలు చితికిపోవడం, పాపము మహిళలు వీధిని పట్టము, పిల్లలు వీధిని పట్టము, బాధ్యతలు వదిలేయడము, నిర్లక్ష్యము, వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈ ప్రమాదజనితమైన తమో గుణం ప్రమాదాన్ని కలిగిస్తుంది. ప్రమాదం అంటే ఇదే ఉపద్రవం. ఎందుకంటే ఉపద్రవం ఏం కావాలి? ఇది సమాజంలో బాగా ఎక్కువగా ఉంది. ఎంతసేపటికి మనసుకు శరీరాన్ని సుఖపెట్టే సినిమాలు, జబర్దస్త్ షోలు, క్రికెట్, రాజకీయాలు, న్యూస్ ఏది నీకు అక్కర్లేదు.
ఏది నీ ప్రగతికి, ఇహానికి, అలాగే పరానికి, పరమార్థానికి పనికి రాదో అవి చూడటం వైపుకే మనసు ఎప్పుడూ పెడుతూ ఉంటుందంటే తమో గుణము దానికి కారణము. ఏ పని మీదకి ఇంట్రెస్ట్ లేక ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండి, బద్ధకంగా ఉండి, ఒక ప్రణాళిక లేకుండా వాయిదాలు వేసే జబ్బు, మతిమరుపు జబ్బు, బద్ధకము, ఈ బాధ్యతలు వదిలేయడము, రకరకాల బలహీనతలు అలవర్చుకోవడము, ఆ బలహీనతలే తప్ప వీళ్ళ కుటుంబం పట్టకపోవడము, ఇలాంటి రకరకాల అరిష్టాలకు కారణము ఈ తమో గుణమే. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాల్సిందే. తమో గుణాన్ని వదిలించుకోవడానికి ఒకటే మార్గ సాధన తెలుసుకోవాలి. మనస్సు పరిశీలన, ఇది తప్పు తెలుసుకుంటే వివేకం జాగృతమవుతుంది, ఆ తప్పు నడిచేస్తుంది, ధర్మం ప్రవర్తిల్లుతుంది. అప్పుడు ఎవరైనా సరే బాగుంటారు, జీవితానికి లక్ష్యం బాగుంటుంది. కాబట్టి తమో గుణం అనేది చాలా ప్రమాదకరము, జాగ్రత్తగా ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.